హలో ఫ్రెండ్స్, ఇది పూర్తిగా రాజకీయాలకి విరుద్ధం. ఓన్లీ కాపుల గురించి, కాపులు మాత్రమే చూడవలసిన వీడియో. ఎందుకంటే కనుక నేను ఒక కాపు బిడ్డగా నేను ఒకటి చెప్తున్నా, కాపులకి రాజ్య అధికారం దక్కుద్దా అంటే గనక దాన్ని పక్కన పెట్టండి, ఫస్ట్ దాన్ని తీసి చెత్తగుట్లు పేడేయండి. ఎందుకంటే కనుక అది సాధ్యం అవ్వాలి అంటే కనుక సాధ్యం అవ్వదు. నాకు తెలిసిన దగ్గర అది ఒక కళ. ఇప్పుడున్న పరిణామాల్లో అయితే కనుక అది ఒక కళ. కాకపోతే కనుక ఒక కాపు బిడ్డగా నేను ఒకటి చెప్తున్నా, మన అందరికీ ఒక విషయం చెప్తున్నా, క్లియర్ గా వినండి. కాపుల్లో ఫస్ట్ యూనిటీ అనేది ఉండాలి. నేను క్లియర్ గా చెప్తున్నాను. చాలా మంది ఈ వీడియో ఈ కులపిచ్చి ఏంటి అని చెప్పి అడుగుతారు. కులపిచ్చి కాదు, నీ అమ్మ ఇష్టమా లేకపోతే కనుక పక్కింటి అమ్మ ఇష్టమా అంటే కనుక నా అమ్మ ఇష్టం. అలా అని చెప్పి పక్కింటి అమ్మని తిట్టాలని నేను రూల్ లేదు. అలాగే నా కులం ఇష్టమా పక్కింటి కులం ఇష్టమా అంటే కనుక నా కులమే ఇష్టం. అలా అని చెప్పి పక్కింటి కులాన్ని తిట్టమని ఎక్కడా రూల్ లేదు. ఎందుకంటే కనుక మన కులంతో పాటు పక్క కులాలను కూడా కలిపి గెలుపుకోవడమే కాపులకి మంచి పరిణామం. ఇంత మించి గొప్ప అవకాశం రాదు. మనందరం మిగతా కులాలతో పాటు కలిసి వెళ్ళిపోవాలి. ఎప్పుడు చూసుకున్నా గానీ ఈ సోషల్ మీడియాలో పక్క తిట్టుకుంటాం, పక్క కులాన్ని దొబ్బించుకోవడం, ఈ పనులు మానేసుకోవాలి. ఎందుకంటే కనుక ప్రతి కులంలోనూ ఈ జబ్బు ఉంది. నేను ఈ కాపు కులం గురించి మాట్లాడుతున్నా, ప్రతి కులంలోనూ ఈ జబ్బు ఉంది. మనం ఏం పాకిస్తాన్ జిహాదీగాళ్ళం కాదు. నేను క్లియర్ గా చెప్తున్నా, మన కులం వాళ్ళే ఉండాలి, మన మతం వాళ్ళే ఉండాలని చెప్పి. నేను ఒక హిందువుని, నా హిందూ మతం బాగుండాలి, నా పక్కన ఉన్న క్రిస్టియన్స్ ముస్లిమ్స్ కూడా బాగుండాలి అని చెప్పి కోరుకోవాలి. అలాగే నా హిందువుల్లో ఎవరికైనా ఆపద వస్తే కనుక ఎట్లా అయితే చూసుకుంటామో అట్లాగే మన కాపుల్లో కష్టం వచ్చినప్పుడు మనం కంపల్సరీ మనం కంపల్సరీ వాళ్ళని మనం చూసుకోవాలి. మన కాపుల్లో పేదవాళ్ళు ఉన్నారు, అలాగే చాలా మంది నిరక్షరాస్యులు ఉన్నారు, వాళ్ళందరినీ చూసుకుని దగ్గరుండి మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. కాపు కులం ఎక్కడ మనకి కావాలి అంటే కనుక కష్టకాలంలో ఉన్నవాడిని కాపాడుకుంటా, అంతేగాని రాజకీయ నాయకులు సపోర్ట్ చేయడానికి కాదు. మన కాపు కులం బాగుండాలి అంటే కనుక మీరు చేయవలసిన పని, మన ఊర్లలోనే చాలా మంది మన కాపు బిడ్డలు చాలా మంది లేనోళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ పైకి తీసుకురండి, ఆర్థికంగా సహాయం చేయండి. వాళ్ళని పైకి ఎదగడానికి, వాళ్ళ బిజినెస్లు పెట్టుకుంటాకి ఎంతో మంది కాపు బిడ్డలు కోటీశ్వరులు ఉన్నారు. వాళ్ళతో అందరితో కలిసి ఈ లేని వాళ్ళని ప్రయోజనం, మనకి రిజర్వేషన్ లేనప్పుడు కులం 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 అని చచ్చి కన్నా నీ కులంలో నీ కులపోడికి ఏం చేసేవన్నది ఇంపార్టెంట్. ఇది క్లియర్ గా చెప్తున్నా. ఇది నేను చెప్పేది ఏంటంటే గనక కుల పిచ్చి కుల గజ్జి రెండు రకాలు ఉంటాయన్నమాట. కుల పిచ్చి అంటే గనక నీ కులం మీద పిచ్చి ఉంటే తప్పు లేదు. గజ్జి నీ కులం ఒక్కటే బాగుండాలి, పక్క కులాలు సర్వనాశనం అయిపోవాలనుకోవడాన్ని కుల గజ్జి అంటారు. కుల గజ్జి పెట్టుకోకండి, కుల పిచ్చి ఉండాలి, తప్పు లేదు. ఎందుకంటే నా కులపోళ్ళు అందరూ బాగుండాలి, అట్లాగే నా పక్క కులం వాళ్ళు కూడా బాగుండాలి. ఎందుకంటే కనుక నీ పక్కనున్నవాడు కాప, లేకపోతే కనుక శెట్టి బలిజ వారా, లేకపోతే కనుక ఎస్టీ ఎస్సీ వారా, లేకపోతే చౌదరీసా, ఏమి చూడవు కదా, పొద్దు లెగుతుంతో వాళ్ళ ముఖం చూసుకోవాలి కదా. అలాగని చెప్పి నేను పక్క కులాలను తిట్టమనంటున్నా, వాళ్ళతోనూ అన్నదమ్ములుగా వెళ్ళిపోండి, వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు సాయం చెయ్యండి. కానీ ఫస్ట్ ప్రయారిటీ మన కులంలో ఎవరైనా ఉంటే కనుక వాళ్ళని చూసుకోండి. నీ పక్కింట్లో ఎవరైనా కానీ వేరే కులం వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళని చూసుకోండి. అప్పుడే మన కాపులకి యూనిటీ అనేది ఫామ్ అవుతుంది. అంతేగాని నీకు వైఎస్ఆర్సీపీలో ఉంటావా ఉండు, టీడీపీలో ఉంటావా ఉండు, జనసేనలో ఉంటావా ఉండు, ఎవరిష్టం వాళ్ళు. ఎందుకంటే కనుక ఏ పార్టీలో ఉండాలని చెప్పి నిర్ణయించే హక్కు ఏ మనిషికి లేదు. కాపులందరూ కలిపి ఒకే పార్టీలో ఉండాలని చెప్పి ఎక్కడ రూల్ లేదు. కానీ నేను క్లియర్ గా చెప్పి కాపుల్లో నచ్చిన విషయం ఏంటంటే కనుక కందుకూరి ఘటన, మన కాపు నాయకులు అవ్వచ్చు, లేదంటే నా తమ్ముడు అవ్వచ్చు, లేదంటే కనుక నేను అవ్వచ్చు. ఈ కందుకూరు ఘటన మీద ఎంత దెబ్బలాడేమంటే కనుక గవర్నమెంట్ వాళ్ళు కరుణించి ఈ కందుకూరి ఘటనకి సాయం చేసేది. అది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అయినా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అయినా కానీ మన యూనిటీ ఉండటం వల్లే వాళ్ళు దిగొచ్చి మనకి సాయం చేశారు. ఎందుకంటే ఒక నిరుపేద కుటుంబం అక్కడ ఎవరు అటాక్ చేశారనేది పక్కకు పెట్టేద్దాం. ఫస్ట్ ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది యూనిటీ ఉంటే కనుక ఏదైనా సాధించగలరు. ఫస్ట్ యూనిటీ ఉండండి. మీరు ఏ ఓటు ఏ పార్టీ కన్నా ఓటేసుకోండి, నేను ఈ పార్టీకే ఓటేయండి అని చెప్పి నేను ఎక్కడ చెప్పట్లేదు. కానీ ఈ వీడియోని ప్రతి ఒక్కళ్ళు షేర్ చేయండి. యూనిటీగా ఉండండి. మన కులంలో ఎవరైనా కానీ లేనోళ్ళు ఉన్నా గానీ, ఆర్థిక పరిస్థితి బాగోపోయినా గానీ, వాళ్ళ ఇళ్ల మీద అటాక్ చేసినా గానీ మీరందరూ కలిసికట్టుగా ఉండండి. నేను రాజకీయ నాయకులు అటాక్స్ గురించి మాట్లాడుతున్నా, మళ్ళీ తప్పుడు తప్పుదో పట్టిస్తారు. మన కులంలో ఎవరైనా గానీ బలహీనులు ఉన్నప్పుడు వాళ్ళ మీద అటాక్ చేస్తున్నప్పుడు కంపల్సరీ అందరం తిరగబడాలి. ఎగ్జాంపుల్ కందుకూరి ఘటన, మనందరం సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేసి మన కులాన్ని పైకి తీసుకెళ్ళాలి. ఆ పక్క కులాన్ని ఎక్కడా తిట్టమని చెప్తున్నా. మన కులాన్ని, నాకు కులపిచ్చి ఉంది, నేను కాపు కులం వాడిని, కులపిచ్చి ఉంది, ఎవరేమనుకున్నా నాకేం ఎవరేమనుకున్నా గానీ నేను బాధపడను, నాకు కులపిచ్చి ఉంది. కానీ కులగజ్జి లేదు, కులగజ్జి లేదు. ఎందుకంటే నా చుట్టూ ఉన్న వాళ్ళు రకరకాల కులం వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ కలుపుకుంటాను. కానీ ఫస్ట్ ప్రయారిటీ వచ్చి నా కులమే, నా కులమే ఫస్ట్ ప్రయారిటీ. సో నేను క్లియర్ గా చెప్తున్నా, నా కులం బాగుండాలి, నా కులంతో పాటు అందరి కులాలు బాగుండాలి. సో మీ కులంలో కనుక ఎవరైనా లేనోళ్ళు ఉంటే కనుక వాళ్ళని చేరదీయండి, వాళ్ళని ఎంకరేజ్ చేయండి, బానిసలుగా వాడొద్దు. దయచేసి కాపులందరూ యూనిటీగా ఉండండి. ఏ పార్టీలో ఉన్నా గానీ కాపులు యూనిటీగా ఉండాలి. దయచేసి పక్కనోడు కష్టం వచ్చిందంటే ఫస్ట్ ఫస్ట్ యూనిటీగా ఉండవలసిన బాధ్యత మనదే. అప్పుడే కాపుల నాయకత్వం వర్ధిల్లుతుంది. అంతేగాని మీరేదో ఒక నాయకుడిని నిలబెట్టినంత మాత్రాన్ని కాపుల నాయకత్వం వర్ధిల్లదు. యూనిటీగా ఉండండి. దయచేసి ఎన్ని గొడవలు వచ్చినా గానీ, వేరే కులాల నుంచి ఎన్ని గొడవలు వచ్చినా గానీ మనం కలిసికట్టుగా ఉండటంలో తప్పేమీ లేదు. జై కాపు, జై జై కాపు.